అందరికీ నమస్తే. ఇప్పుడు నేను సంగటిలోకి ఒక ప్రత్యేకమైన కోడిగుడ్డు పొరుటు తయారు చేసి చూపించబోతున్నాను. దానికోసం 4 ఉల్లిపాయలు తీసుకున్నాను. కారానికి సరిపడగా ఎండుమిర్చి తీసుకోవాలి. తగినన్ని కోడిగుడ్లు. ఉల్లిపాయలు మరీ సన్న ముక్కలు కాకుండా మరీ లావు ముక్కలుగా కాకుండా ఇట్లా మీడియం సైజుగా కోసుకోవాలి. ఇవన్నీ కోసుకున్న తర్వాత ఒక పెనంలో వేసుకోవాలి. మనం పొరుటు చేసుకునే పెనంలో వేసేసుకోవాలి. దాంట్లోకి ఎండుమిర్చి తీసుకున్న ఎండుమిర్చిని ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా చేసి వేసుకోవాలి. ఈ ఎండుమిర్చితోనే దీనికి ప్రత్యేకమైన రుచి వస్తుంది. కారం పొడి వేసుకోకూడదు, ఎండుమిర్చి మాత్రమే వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం ధనియాలు చేత్తో నలిపి వేసుకోవాలి. ఇష్టం లేని వాళ్ళు ధనియాలు స్కిప్ చేసేయచ్చు. ధనియాల ఫ్లేవర్ నచ్చితే వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పెనంని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన పెట్టుకొని 2 గరిటెలు నూనె వేసుకోవాలి. నూనె ఎక్కువ అవసరం లేదు, దీనికి తక్కువే పడుతుంది. ఇప్పుడు అంతా బాగా కలిపేటట్లు వేయించుకోవాలి. ఉల్లిపాయలు మరీ ఎక్కువ ఎర్రగా ఏమీ వేగక్కర్లేదు, కొంచెం కలర్ మారితే సరిపోతుంది. ఇప్పుడు దాంట్లోకి 2 టీ స్పూన్లు పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. కళ్ళుప్పు వద్దు, కళ్ళుప్పు కరగదు, సాల్టే వేసుకోవాలి. వేసుకొని బాగా కలిపి మరొక 2 నిమిషాలు వేయించుకోవాలి. ఇట్లా వేగిన తర్వాత ఉల్లిపాయ అంతా పెనంలో సమంగా సర్దుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని కోడిగుడ్లు మనకు సరిపడినన్ని కోడిగుడ్లు దాంట్లో కొట్టిపోసుకోవాలి. మా ఇంట్లో 10 మంది పైనే ఉన్నారు జనాభా అంతా, అందుకని చెప్పి మేము ఎక్కువ కోడిగుడ్లతో చేస్తున్నాము. మీకు తక్కువ కావాలనుకుంటే 2-3 గుడ్లతో అయినా కూడా చేసుకోవచ్చు. అంతా పెనం అంతా వచ్చేటట్లుగా కోడిగుడ్లు అంత ఒకసాటే పోయకుండా పెనం అంతా వచ్చేటట్లుగా కొట్టిపోసుకోవాలి. నేను ఎన్ని కోడిగుడ్లు వేశానో కామెంట్ చేయండి.
స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి, హైలో పెట్టకూడదు. హైలో పెడితే అడుగునంతా మాడిపోతుంది కాబట్టి సిమ్లో పెట్టుకొని చేయండి. తర్వాత ఈ పచ్చసొనంతా కొంచెం పగిలేటట్టు ఘాట్లు పెట్టుకుంటే ఆ సొనంతా బయటకు వస్తుంది. ఉల్లిపాయ అంతా కూడా సమంగా సర్దుకోవాలి. ఆ పచ్చసొనంతా అట్లా బయటకు వచ్చే విధంగా కాట్లు పెట్టుకోవాలి. ఇప్పుడు అది కొంచెం వేడెక్కిన తర్వాత అడుగున కొంచెం అట్టులాగా వస్తుంది. అప్పుడు నిదానంగా జాగ్రత్తగా కొంచెం కొంచెంగా తిరగేసుకోవాలి. ఒకటేసారి అంతా కలబెట్టేయకూడదు. కలబెట్టేస్తే అంతా పొడి పొడిగా అయిపోతుంది, గడ్డగా ఉండదు. కాబట్టి జాగ్రత్తగా అట్లా కొంచెం కొంచెంగా అది అడుగునంతా అట్టులాగా తయారయ్యే వరకు ఉండి దాన్ని తిరగేసుకోవాలి. ఇది పొరుటు గడ్డలాగానే ఉంటే బాగుంటుంది. పొరుటులాగా కాకుండా అట్టులాగా కాకుండా మీడియం సైజులో గడ్డలు గడ్డలుగా ఉంటుంది ఇది. అట్లుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి, హైలో పెట్టొద్దు. నిదానంగా అట్లా రెండో పక్కకి మళ్ళీ తిరగేసుకుంటా ఉండాలి. ఇప్పుడు అంతా తిరగేసిన తర్వాత అంతా గుడ్డు అంతా గట్టి పడిపోయింది. ఇప్పుడు నిదానంగా కలుపుకోవచ్చు. ఆ గుడ్డు గట్టిపడే వరకు మాత్రం కలపకూడదు, ఊరికే తిరగేసుకోవాలి. ఇది చేయడానికి ఎంత సింపుల్గా ఉందో తినడానికి అంత టేస్టీగా ఉంటుంది. చూడండి, అది గడ్డలాగా కనిపిస్తుందా మీకు తిరగేసినప్పుడు? అట్లా గడ్డలాగానే ఉండాల. ఇప్పుడు అంతా గట్టి పడిపోయింది కాబట్టి కలుపుకొని కొంచెం మంట పెంచుకొని వేయించుకోవాలి దాన్ని, పచ్చివాసన అంతా పోయే వరకు. అడుగున మాడకుండా వేయించుకోవాలి.
ఇప్పుడు అంతా కలుపుకొని చూడండి, నేను ఎంతసేపు కలబెట్టి వేయించినా కూడా అడుగున మాడకుండా వేగింది. ఇప్పుడు టేస్ట్ చూసుకొని సాల్ట్ ఏమన్నా సరిపోకపోతే కొంచెం పైన చల్లుకొని వేయించుకోవచ్చు. నేను వేసిన సాల్ట్ నాకు సరిపోయింది కాబట్టి నేను వేయలేదు. కోడిగుడ్డు పొరుటు ఈ విధంగా రెడీ అయ్యింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. చూడండి, మీకు నచ్చిందా కోడిగుడ్డు పొరుటు? మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఈ విధంగా ముద్దలు ముద్దలుగా గడ్డలు గడ్డలుగా ఉంటుంది. ఈ కోడిగుడ్డు పొరుటు సంగటి కాంబినేషన్లో బాగుంటుంది. దానికోసం నేను పప్పులు పచ్చడి, మిరపకాయ నీళ్లు, ఇవతల పప్పులు పచ్చడి, అది కోడిగుడ్డు పొరుటు సంగటి విందు భోజనం లాగా అనిపిస్తుంది నాకు. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.